ఇవే టాప్ 10 టిప్స్. ఇవన్నీ నిజంగా పనిచేసేవాటే. కానీ వింటే సరిపోదు, వాడాలి. మా తదుపరి వీడియోలో ఇవే టిప్స్ను అమలు చేయడం ఎలా అనే అంశంపై వివరంగా చూస్తాం. రియల్ ఉదాహరణలతో, ప్రాక్టికల్ ఫ్లోతో. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ప్రశ్నలు కామెంట్ చేయండి. ఇంకా అలాంటి వీడియోలు కోసమై మా Backbencher Concepts ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీకు నిజమైన కంటెంట్, స్పష్టమైన గైడెన్స్ మరియు నిత్యం ఉపయోగపడే వీడియోలు లభిస్తాయి. ఈరోజు వీడియోలో చాలామంది యూట్యూబ్ క్రియేటర్స్ ఎదుర్కొంటున్న ఓ పెద్ద ప్రశ్నకు సమాధానం ఇవ్వబోతున్నాం. ఎలా 4000 గంటల వాచ్‌టైమ్ చేరుకోవాలి? ఇది నకిలీ ట్రిక్స్తో కాదు, నిజంగా పనిచేసే టిప్స్తో మాత్రమే సాధ్యమవుతుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది Top 10 proven tips to grow your watch time. ఇక్కడ మేము నెట్లో దొరికే జెనరిక్ కంటెంట్ కాదు, మనం నిజంగా ఉపయోగపడే, స్పష్టత ఇచ్చే, జీవితానికి దగ్గరగా ఉండే కంటెంట్ ఇస్తాం. మీరు ఒక కొత్త క్రియేటరా? ఒక డ్రీమర్గా స్టార్ట్ చేశారా? అప్పుడు మీరు ఈ ఛానెల్లో తప్పకుండా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ మేము real time YouTube growth guidance, motivational concept stories, middle class క్రియేటర్లకు అందుబాటులో ఉండే స్ట్రాటజీస్ అందిస్తున్నాం. ఈరోజు వీడియో అనేక మంది ఎదురు చూస్తున్న ఒక ప్రశ్నకి నిజమైన సమాధానం. 4000 గంటల వాచ్‌టైమ్ ఎలా సంపాదించాలి? ఇది కేవలం గోలే కాదు, ఇది మన స్ట్రాటజీ, మన ధైర్యం, మన కంటెంట్ పైన నమ్మకం. కాబట్టి వీడియో మొత్తం చూడండి. ప్రతి స్టెప్ మీ గ్రోత్ దిశలో ఒక అడుగు అవుతుంది. టిప్ 1: వాచ్‌టైమ్ పెరగాలంటే వీడియో నిడివి అనేది ముఖ్యం. 3 నిమిషాల వీడియో ఎంత అందంగా ఉన్నా వాచ్‌టైమ్ తక్కువే. కనీసం 10 నిమిషాల పైన ఉండే విలువైన కంటెంట్ను ఇవ్వండి. ఎందుకంటే ఎక్కువ కన్స్యూమ్ అయ్యే కంటెంట్కే యూట్యూబ్ ప్రాముఖ్యత ఇస్తుంది. టిప్ 2: వీక్షకుడిని మీ వీడియోలో ఆపేయాలంటే మొదటి 10 సెకన్లు చాలా కీలకం. ఏదైనా ప్రశ్న, షాకింగ్ స్టేట్మెంట్ లేదా ఒక మినీ ట్రైలర్ ద్వారా ఏంలా జరుగుతుందో చూద్దాం అనిపించండి. అప్పుడే అతను పూర్తిగా చూసే అవకాశం ఉంటుంది. టిప్ 3: ఒకే విషయంపై Part 1, Part 2 అనే విధంగా చేస్తే వ్యూయర్ ఆ తర్వాత భాగాన్ని కూడా చూడాలనే ఆసక్తి పెరుగుతుంది. ఇది బింజ్ వాచ్కు దారితీస్తుంది, అంటే వాచ్‌టైమ్ ఎక్కువ. టిప్ 4: ఒకే విధమైన టాపిక్కి సంబంధించిన వీడియోలను ప్లేలిస్ట్లో పెట్టండి. ప్లే చేస్తే ఆటోమేటిక్గా తదుపరి వీడియోలు కూడా ప్లే అవుతాయి. దీని వలన యూజర్ ఎక్కువసేపు మీ ఛానెల్లోనే ఉంటాడు. టిప్ 5: వీడియో చివరిలో ఇంకా చూడవలసిన వీడియోలకి లింక్స్ ఇవ్వండి. ఎండ్ స్క్రీన్స్ కార్డ్స్ ద్వారా మీరు ఇతర వీడియోల వైపు డైరెక్ట్ చేస్తే ఛానెల్లో కంటెంట్ కంటిన్యూగా కన్స్యూమ్ అవుతుంది. టిప్ 6: ఒక గంట లైవ్ చేసినా 10 మంది చూశారు అంటే 10 గంటల వాచ్‌టైమ్ మీ ఖాతాలో చేరుతుంది. ఎలాంటి వీడియో కన్నా లైవ్ స్ట్రీమ్ వాచ్‌టైమ్ ఎక్కువ వేగంగా పెరుగుతుంది. టిప్ 7: వీక్షకుడు వీడియోలో ఎక్కువసేపు ఉండేలా చేయాలి. Zoom cuts, on screen elements, expressions, engaging vows ఇవన్నీ వాడండి. రిటెన్షన్ పెరిగితే యూట్యూబ్ మీ వీడియోను పుష్ చేస్తుంది. టిప్ 8: యూట్యూబ్లోకి వెళ్ళండి. ఏ వీడియోలు ఎక్కువ వాచ్‌టైమ్ ఇచ్చాయో చూడండి. వాటిపై ఆధారంగా కొత్త వీడియోలు చేయండి. అంటే అలాంటి టాపిక్స్ మీద మీరు ఆల్రెడీ బాగానే కనెక్ట్ అవుతున్నారు అన్నమాట. టిప్ 9: సోషల్ మీడియాలో షేర్ చేయడంలో కూడా తెలివిగా ఉండాలి. Facebook groups, WhatsApp lists, Telegram channels, ఎక్కడ యాక్టివ్ నీస్ ఆడియన్స్ ఉందో అక్కడ షేర్ చేయండి. Tip simple dialogues. Video పూర్తిగా చూడండి. చివర్లో సర్ప్రైజ్ ఉంది. ఇవి రిటెన్షన్ పెంచేందుకు బాగా పనిచేస్తాయి. చిన్న చిన్న మాటలు పెద్ద ఫలితాలిస్తాయి.